రాష్ట్రంలో మహిళలకు అదిరిపోయే శుభవార్త. ఊరూరా మీ సేవా కేంద్రాలు మహిళా స్వయం సహాయక సంఘాలకు మంజూరు. ఆపరేటర్లుగా ఇంటర్ చదివిన సభ్యురాళ్లు ఎంపిక. ఒక్కో కేంద్రానికి 2.5 లక్షల రుణం కూడా. సో ఇది ఒక డబుల్ ధమాకా అనమాట. ఆన్లైన్ ద్వారా ప్రభుత్వ, ప్రైవేటుకు చెందిన వందలాది సేవలు అందిస్తున్న మీ సేవా కేంద్రాలు ఊరూరా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మహిళా శక్తి పథకం కింద రాష్ట్రంలోని స్వయం సహాయక సంఘాల మహిళలకు వీటిని మంజూరు చేయనున్నారు. కేంద్రాల ఏర్పాటుకు ముందుకొచ్చే సంఘాలకు ఎంపిక చేయాలని అన్ని జిల్లా కలెక్టర్లకు తాజాగా ఆదేశించారు. 15 ఆగస్టు నాటికి వీటిని ప్రారంభించాలని ప్రభుత్వం యోచిస్తూ ఉందన్నమాట. అయితే ముఖ్యంగా రాష్ట్రంలో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 4525 మీ సేవా కేంద్రాలు ఉన్నాయి. వీటిలో 3000కు పైగా నగర పట్టణ ప్రాంతాల్లో ఉన్నాయి. రాష్ట్రంలో 12,769 గ్రామ పంచాయతీలు ఉండగా 1050 వరకే గ్రామాల్లో అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ధృవీకరణ పత్రాలతో పాటు ఆధార్ సేవలు, దరఖాస్తులు, చెల్లింపులు సహా 150 పైగా ప్రభుత్వం, 600 పైగా ప్రైవేట్ కార్యకలాపాలు గ్రామీణ ప్రాంతాల ప్రజలైతే పట్టణ ప్రాంతాలు, నగర ప్రాంతాల్లో ఈ కేంద్రాల ద్వారా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మహిళా శక్తి పథకం కింద మీ సేవా కేంద్రాలను అందుబాటులోకి తేవాలని నిర్ణయించింది. గ్రామైక్య సంఘాల పేరిట మహిళా శక్తి మీ సేవా కేంద్రాలను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. కేంద్రం ఏర్పాటుకు, ఒక్కొక్క కేంద్రం ఏర్పాటుకు అంటే సెంటర్ ఏర్పాటుకు 2.5 లక్షల వరకు రుణాన్ని కూడా శ్రీనిధి ద్వారా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంజూరు చేస్తుంది. వీటిలో ప్రభుత్వ అధికారులు పర్యవేక్షణలో పేరొందిన కంపెనీల నుంచి కంప్యూటర్లు, ప్రింటర్లు, GPS, biometric పరికరాలు, కెమెరా, ఇంటర్నెట్ కనెక్షన్ కొనుగోలు చేయాలన్నమాట. కేంద్రాలు ప్రారంభమైన తర్వాత ఆయా సంఘాల రుణాన్ని నెలల వారీగా చెల్లించాలి. శ్రీనిధి స్థానికంగా ఉన్న గ్రామ పంచాయతీ, ప్రభుత్వ పాఠశాల, రైతు వేదిక, అంగన్వాడీ కేంద్ర భవనాలు లేదా ఇతర ప్రభుత్వ భవనాలు వాటి ప్రాంగణాల్లో ఇలా మీ సేవా కేంద్రాన్ని 10 అడుగుల పొడవు, 10 అడుగుల వెడల్పుతో వసతి అయితే కల్పిస్తారు. ఆయా సంఘాల్లో ఇంటర్ ఉత్తీర్ణులైన సభ్యురాళ్లను మీ సేవ ఆపరేటర్గా ఎంపిక చేస్తారు. కేంద్రం నిర్వహణ సేవలపై మీ సేవ సంస్థ ద్వారా శిక్షణ అయితే ఇస్తారన్నమాట. అనంతరం ఆయా మహిళా సంఘాలతో మీ సేవ సంస్థ అవగాహన ఒప్పందం కూడా చేసుకుంటుంది. ఈ కేంద్రంలో ప్రభుత్వం నిర్దేశించిన రుసుముల మేరకు పారదర్శకమైన సేవలు అందిస్తారు. మీ సేవ అధికారులు ఎప్పటికప్పుడు ఆయా కేంద్రాలను పరిశీలించి నిర్వహణ పర్యవేక్షణ చేస్తారు. సో నెల రోజులు శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నెలాఖరు వరకు ఆపరేటర్ల ఎంపిక అనంతరం నెల రోజుల పాటు శిక్షణ ఇచ్చి మౌలిక వసతులు కల్పించిన అనంతరం ఆగస్టు 15 నాటికి కేంద్రాన్ని అయితే ప్రారంభిస్తారు. సో చూసారు కదా, మొత్తంగా 2.5 లక్షలు లోన్ ఇచ్చి డ్వాక్రా మహిళలకు ఈ కేంద్రాలను అయితే పెట్టేస్తుంది అనమాట ప్రభుత్వం. షాపు కూడా వాళ్ళే ఇస్తారు. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.